రైతులు ధాన్యాన్ని ఆరుగాలు ఆరుగాలం శ్రమించి కష్టపడి ఎన్నో ఒడిదుడుకులు ఎదుర్కొని బోల్డంత వ్యయ ప్రయాసంలో నుంచి ఈరోజు పండించినటువంటి పంటకి కొనేటువంటి నాదుడే లేకున్నటువంటి పరిస్థితి. దాదాపు ఇప్పటికి కూడా ఫిఫ్టీ పర్సెంట్ సగం పైగానే కుప్పల్లో ఉన్నాయి. ఖరీఫ్కి సంబంధించి నేను చెప్పేది కుప్పల్లో ఉన్నాయి. కొన్ని చోట్ల ఆరబోసి ఆరబోసి రెడీగా ఉన్న కొనేవాడు లేడు. ఈ రకమైనటువంటి ఒక అనిశ్చిత పరిస్థితి. ఎక్కడైనా వెళ్ళి అడిగితే మీ ఆర్బీకేకు రెండు వందల క్వింటాలు ఇస్తాం, మీరు అక్కడ వాళ్ళతో టచ్లో ఉండండి, అక్కడ నాయకులతో అంటారు. సో ఈ క్రాప్ బుకింగ్ అనేది ఒక సైంటిఫిక్గా జరిగినటువంటి పరిస్థితి. ప్రతి రైతు వాళ్ళ దగ్గర ఉన్నటువంటి ఆధారాలతో కనీసం శిస్తు రసీదున్నా చాలు, పండించినటువంటి పంటని నమోదు చేసుకొని ఈ క్రాప్ బుకింగ్ కింద వాళ్ళని సిద్ధంగా ఉంచారు. విత్తనం విత్తిన దగ్గర నుంచి నారు నాటిన దగ్గర నుంచి అమ్ముకునే దాకా చేయి పట్టి నడిపించినటువంటి పరిస్థితి ఆ రోజు అయితే, ఈరోజు రైతుల్ని గాలికి వదిలేసినటువంటి పరిస్థితిని మనం చూసాం. ఈరోజు ఈ క్రాప్ బుకింగ్ పరిస్థితి ఏంటో అర్థం కావట్లేదు. కొంతమంది దళారులు పెట్టరేగిపోతూ ఉన్నారు. వ్యాపారస్తులు ఇటువంటి పరిస్థితిని వాళ్ళకి అనుకూలంగా మరల్చుకోవడానికి చూస్తూ ఉన్నారు. వాళ్ళందరినీ కూడా గాలికి వదిలేస్తారు. మొన్న నేను చూశాను, ఇంకేదో కొద్దో గొప్ప ఉంది, దానికోసం ఒక ఆరు వందల ఏడు వందల కోట్ల రూపాయలు అప్పు తీసుకోవడానికి అసలు ఇరవై ఎనిమిది లక్షల క్వింటాలు ఎప్పుడు కొన్నారు, ఎక్కడ కొన్నారు, వివరం ఎక్కడా లేదు. ప్రతి సంవత్సరం బాపట్ల నియోజకవర్గంలో గడిచినటువంటి ఐదేళ్లలో మార్కెట్ యార్డ్ కమిటీ చైర్మన్స్గా ఉన్నటువంటి గోన కృష్ణమూర్తి గారు కానీ, సీతారామరెడ్డి గారు కానీ, వైస్ సర్పంచ్ వైస్ చైర్మన్స్గా ఉన్నటువంటి పిన్నిబోయిన ప్రసాద్ గారు లాంటి వాళ్ళు కానీ, శ్రీనివాస్ రెడ్డి లాంటి వాళ్ళు కానీ చాలా దగ్గరగా మానిటర్ చేస్తూ కొనుగోలు కేంద్రాల దగ్గర గోనె సంచుల దగ్గర నుంచి రైతు కాటా వేసిన తర్వాత మిల్లుల్లో ఏమన్నా ఇబ్బంది అయితే నేరుగా జేసీకే కంప్లైంట్ చేసేటువంటి సిస్టమ్ని డెవలప్ చేశారు. ఒక నియంత్రణ చేయగలిగారు. రైస్ మిల్లర్స్ కూడా ఒక ఒక పరిస్థితి, వాళ్ళ మీద కూడా ఒక బాధ్యత పెట్టారు. ఈరోజు ఎక్కడ ఎవరు కనపడట్లేదు. అసలు మార్కెట్ యార్డ్ కమిటీనే లేదు. సంబంధించినటువంటి మరి ఎవరు ఏ నాయకుడు కూడా దాని మీద అవగాహన ఉన్నట్టుగా లేదా ఒక బాధ్యత తీసుకుంటున్నట్టుగా ఎక్కడ మనకు కనపడదు. శాసనసభ్యుల వారైతే దాని గురించి ఎక్కడ చిన్న ప్రకటన కూడా చేసినటువంటి పరిస్థితి నేను చూడలేదు. ఇదిగో మన పరిస్థితి ఇది. ప్రత్యేకంగా బాపట్ల, రేపల్లె మన జిల్లాలో తీసుకుంటే ఎక్కువగా ధాన్యాన్ని పండించేటువంటి ప్రాంతాలు, ఇక చీరాల, పర్చూరు ఆ ప్రాంతాల్లో కొద్దిపాటి ఉన్నా ఎక్కువగా శాతం మన బాపట్ల, రేపల్లె ప్రాంతాల్లో ఉండేవి. మరి ఇక్కడ సత్యప్రసాద్ గారు మరి సీనియర్ లెజిస్లేటర్, మంత్రి, మన ఇక్కడ శాసనసభ్యులు ఇంకా ఎక్కువ బాధ్యత తీసుకోవాల్సినటువంటి వాళ్ళు మరి ఆ బాధ్యతని గుర్తెరగాల్సినటువంటి వాళ్ళు అది విస్మరించినట్టుగా కనపడుతుంది. పద్నాలుగు వందల రూపాయలు, పద్నాలుగు వందల ఇరవై రూపాయలు, పద్నాలుగు వందల ముప్పై రూపాయలు దాటట్లేదు ఎంత లాగినా కూడా. ఇదే సమయంలో ఒక్కసారి మనం రా లాస్ట్ ఇయర్ మనం అన్ని రకాలుగాను వాళ్ళకి రేటు వచ్చే విధంగా వాళ్ళు పండించినటువంటి పంటని ప్రభుత్వం అవసరమైతే ప్రభుత్వం లేదా ఆ వ్యాపారస్తుల ద్వారా, మిల్లర్ల ద్వారా కొనే విధంగా ప్రభుత్వం ఖచ్చితంగా చర్యలు చే చేపట్టాలని చెప్పి డిమాండ్ చేద్దాం. Thank you.